కార్తీక మాస సందర్భంగా భక్తి టీవీ ఆధ్వర్యంలో ఏటా నిర్వహించే కోటి దీపోత్సవ కార్యక్రమం హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో ఆదివారం ప్రారంభమైంది. నగర నలుమూలల నుంచి మహిళలు పెద్ద ఎత్తున హాజరై భక్తి శ్రద్ధలతో ఈ దీపాలు వెలిగించారు. మీరు కూడా చూస్తున్నారు కదా ఈ క్రౌడ్ ఏ రేంజ్లో ఉందో, ఇసుకేసినా రాలదన్నట్టుగా ఉంది ఈ క్రౌడ్ అయితే. చూడ్డానికి నేత్రపర్వంగా సాగిన ఈ కార్యక్రమం పెద్ద ఎత్తులో పాల్గొన్న భక్తులు శివనామస్మరణంతో ఎన్టీఆర్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో మారు మోగించారు. ఈ సందర్భంగా వేదికపై సహస్ర కళాభిషేకం, కోటిమాలల అర్చనలతో శ్రీశైల మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తుల దర్శనం కోసమై హంసవాహనంపై శ్రీశైల మల్లికార్జున ఉత్సవమూర్తుల్ని ఊరేగించారు. ఈ రేంజ్లో క్రౌడ్ మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం అనుకోవాలి. ఆ క్రౌడ్ చూశాక ఈ మండపాన్ని కవర్ చేయడానికి నైట్ టైం కాకుండా డే టైం రావడం బెటర్ అని ఫిక్స్ అయ్యి డే టైం వెళ్ళి ఈ మండపం యొక్క విశిష్టతని అలానే ఈ మండపంలో ఉన్న డీటెయిల్స్ని ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మీరు కూడా ఒక్కసారి చూడండి. ఈ మండపాన్ని మీరు మిస్ అయ్యి ఉంటే ఈ వీడియోని డీటెయిల్గా చూస్తే చాలు, ఎందుకంటే ప్రతి కార్నర్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో చూపించాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Chinna Jeeyar Swamy, high court judge justice A Ramalingeswara Swamy, My Home అధినేత జి రామేశ్వరరావు దంపతులు, భక్తి టీవీ అధినేత నరేంద్ర చౌదరి హాజరయ్యారు. koti deepotsavam సందర్భంగా వేదిక ఇరువైపులా ఏర్పాటు చేసిన అఖండ దీపాలని అతిథులు వెలిగించిన తర్వాత ఎన్టీఆర్ స్టేడియంలో పాల్గొన్న భక్తులందరూ దీపాలను వెలిగించారు. భక్తులైతే వేలల్లో వచ్చారు. ఈ పూజా కార్యక్రమం అనంతరం చిన్న జీయర్ స్వామి గారు భక్తులందరినీ ఉద్దేశించి ప్రసంగించారు. ఒక్కసారి ఊహించుకోండి, కోటి దీపాలు ఒకే ప్లేస్లో వెలిగిస్తే ఎంత వెలుగునిస్తాయి, అసలు ఆ లైటింగ్ ఎలా ఉంటుంది, ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ఒక్కసారి ఆలోచించారా? గత 10 రోజులుగా ప్రతిరోజు ఈ koti deepotsavam జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఒకేసారి వెలిగించే ఈ దీపపు వెలుగులో వచ్చిన ప్రకాశం అది కేవలం నెయ్యి దీపం కాదు, భక్తి, ప్రశాంతత, ఆశలు అన్నీ కలిపిన వెలుగని చెప్పుకోవాలి. ఇంత గ్రాండ్ మండపాన్ని అరేంజ్ చేసిన భక్తి టీవీ చైర్మన్ నరేంద్ర చౌదరి గారికి పెద్ద thanks అని చెప్పుకోవాలి. అలానే ఈ మండపాన్ని ఇంత చక్కగా డిజైన్ చేసిన ఆర్ట్ టీమ్కి, డిజైనర్ టీమ్కి, అలానే రోజు ఈ మండపాన్ని క్లీన్ చేస్తూ ప్రతిరోజు డివైన్ ఫీల్ ఇవ్వడం కోసం ఫ్లవర్స్ చేంజ్ చేస్తూ కొన్ని వందలాది మంది ఈ మండపాన్ని రోజు ఫ్రెష్గా చూపించడానికి కష్టపడుతున్నారు. వారందరికీ బిగ్ thanks అని చెప్పుకోవాలి. ఒక్కసారి ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది వాళ్ళు పడ్డ శ్రమ. అండ్ కొందరు ఆర్గనైజర్ వాళ్ళు చెప్పిన మాటలు కూడా ఈ వీడియో లాస్ట్లో చూపించబోతున్నాను. దాన్ని కూడా ఒకసారి మీరు చూసినట్టయితే మీకు కూడా తెలుస్తుంది ఈ మండపం యొక్క విశిష్టత.
koti deepotsavam అంటే సాధారణంగా కోటి దీపాల మహోత్సవం అని అసలు అర్థం. కోటి దీపాలే కాదు, కోట్లాది హృదయాలు ఒకేసారి వెలిగించే శాంతి అని చెప్పుకోవాలి. ఈ కార్యక్రమం కార్తీక మాసంలో, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజుల్లో జరుగుతుంది. ఈ రోజు దీపం వెలిగిస్తే పాపాలు క్షమించబడతాయి, శాంతి లభిస్తుంది, ఆధ్యాత్మిక ఉజ్వలం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సంవత్సరం 2025 నవంబర్ 1 నుంచి నవంబర్ 13 వరకు ప్రతిరోజు సాయంకాలం 5:30 గంటలకి ntr stadium hyderabadలో మొత్తం 13 రోజుల పాటు హైదరాబాద్ ప్రకాశంతో కలకలలాడుతుంది. ప్రతి ఒక్కరోజు కోటి దీపాలు వెలిగిస్తే ఒక్కసారి ఊహించండి, మొత్తం స్టేడియం అయితే ఒక సముద్రంలా మారింది. వాలంటీర్లు, భక్తులు, కుటుంబాలు అందరూ కలిసి ఒక్కసారి శివనామ స్మరణం చేస్తుంటే ఊహించుకోండి ఎలా ఉంటుంది. ఆ అట్మాస్ఫియర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక్కసారి మీరు కూడా దాన్ని చూస్తే కళ్ళారా మీకు కూడా తెలుస్తుంది. ఈ వీడియోలో అసలు ఈ దీపోత్సవం, ఈ క్రౌడ్ ఎలా ఉంటారో డీటెయిల్గా అయితే చూపించబోతున్నాను. ఇంకా ఈ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కేవలం దీపాలే కాదు, భజనలు, కీర్తనలు, హరివిల్లు లాంటి సంగీతం, తెలుగు రాష్ట్రాల నుంచి ప్రసిద్ధ కళాకారులు, సింహనాధిపతులు, గురువులు వచ్చారు. కొందరు ప్రసిద్ధుల గురించి మాట్లాడదాం. ఎస్ ఐశ్వర్య అందరిలోని ప్రాణం పోసే అద్భుతమైన సంగీత ప్రదర్శనలు ఇచ్చారు. అనేక రాజకీయ నాయకులు, ఆధ్యాత్మిక గురువులు, ప్రముఖ వ్యక్తులు కూడా హాజరయ్యారు. ఇక్కడ జరిగే ముఖ్యమైన కార్యక్రమం గ్రాండ్ దీపసేవ. అంటే భక్తులు ఒకేసారి వేలాది దీపాలు వెలిగించి కష్టాలన్నీ ఈ దీపంలో అప్పగిస్తారు. చాలామంది తమ కోరికలు, సమస్యలు, కష్టాలని ఈ దీపంలో అప్పగిస్తారు. ఇంతకీ మీకు తెలుసా అసలు ఎందుకు ఈ దీపాలను మనం వెలిగిస్తామో? పురాణాల్లో కార్తీక దీపం గురించి కొన్ని అద్భుతమైన కథలు ఉన్నాయి. శివుడు మరియు విష్ణువు ఇద్దరు దీపాల ద్వారా దర్శనమిచ్చారని చెప్పే కథ. కార్తీక మాసంలో ఒక దీపం వెలిగిస్తే ఏళ్లపాటు చేసిన పాపాలు కూడా క్షమించబడతాయని పురాణాలు చెప్తున్నాయి. దీపం అంటే అజ్ఞానాన్ని తొలగించడం అని అర్థం. ఇంట్లో దీపం వెలిగితే ఆరోగ్యం, ధనం, శాంతి వస్తాయని శాస్త్రం చెప్తుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తన జన్మదినం రోజున ఈ కోటి దీపోత్సవాన్ని హాజరయ్యి ఒక పెద్ద న్యూస్ అయితే చెప్పారు. ఇంకా వచ్చే సంవత్సరం నుండి ఈ కోటి దీపోత్సవం రాష్ట్ర పండగగా జరుపుతామని, పైగా కేంద్రానికి లేఖ రాసి భారతదేశ జాతీయ పండుగ గుర్తించాలని కోరుకుంటున్నామని పేర్కొన్నారు. ఇది ఎంత పెద్ద విషయం అంటే, ఇదే గాని నిజమైనట్టయితే మన తెలంగాణ గురించి దేశం అంతా మాట్లాడుకుంటుంది. భక్తి టీవీ, లైవ్ టీవీలో రోజు ప్రసారం జరిగింది. అందుకే విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా ఇందులో పాల్గొన్నారు.
డే టైంలో ఎలా ఉండే ఈ స్టేడియం నైట్ టైం అయితే ఒక విజువల్ వండర్ అని చెప్పుకోవాలి. మనం ఈ స్టేడియంలోకి వెళ్ళగానే మొదట మనకు కనిపించేది అనేకమైన దీపాలు, రంగురంగుల అలంకరణలు. దూరం నుంచి చూస్తే స్టేడియం ఒక దేవాలయంలా కనిపిస్తుంది. And special thanks to police people, ఎందుకంటే ఈ 13 రోజులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేటట్టు సహకరించినందుకు. అండ్ ఒక్కసారి మీరు కూడా చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఈ మండపం అయితే చాలా గ్రాండియర్ లుక్ ఉంటుంది. దీపాలు వెలిగించడానికైతే ఇక్కడైతే సపరేట్ ప్లేసెస్ కూడా ఉంటాయి. ప్రతి 5 నిమిషాలకి శంఖధ్వని, మంత్రాలు అన్నీ డైరెక్ట్గా హృదయాన్ని తాకుతాయి. ఈ కార్యక్రమం అయితే ప్రతిరోజు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 10:30 వరకు అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. కొన్ని వందలాది మంది హెల్ప్ చేస్తే ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా జరుగుతుంది. చూశారు కదా, ఈ బల్లలపైనే దీపాలు వెలిగించి ఈ దీపపు వెలుగులో నైట్ టైం అయితే మెస్మరైజింగ్గా ఉంటుంది. మీరు ఈ కోటి దీపోత్సవాన్ని చూసారా? చూస్తే కామెంట్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. అన్ఫార్చునేట్గా మీరు ఇయర్ మిస్ అయినట్టయితే నెక్స్ట్ ఇయర్ మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ ఉన్న ఆర్గనైజర్స్ తమ మాటల్లో ఈ మండపాన్ని గురించి చెప్తున్నారు, మీరు కూడా ఒకసారి వినండి.
నా పేరు ప్రసాద్ అండి. 4 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఈ వర్క్ డిపార్ట్మెంట్ చేస్తుంది ఆనంద్ సాయి గారు. Anand Sai art director, movie Pawan Kalyan movie కూడా చేశారు ఆయన. యాదాద్రి టెంపుల్ కూడా ఆయన చేసిందే. ఆయన దగ్గర వర్క్ చేస్తున్నా. నెక్స్ట్ ఇయర్ నేను ఒక ప్లానింగ్ గీసి ఇచ్చాను. శివుడు అనుగ్రహం ఉంటే అది కూడా అవ్వచ్చు. రమా చౌదరి గారికి ఇచ్చా. అలానే ఈ మండపం చేయడానికి 15 డేస్ పడుతుంది. వర్కర్లు ఒక 70-80 మంది వర్కింగ్ ఇక్కడ ఉంటున్నారు. 13 డేస్ ఇక్కడ ఉత్సవాలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా భక్తితో అందరూ వర్క్ చేస్తున్నారు. 14 సంవత్సరాలు ఏ ఒక్క కష్టం కలగకుండా ఈ కోటి దీపోత్సవం లాగా భగవంతుడు నడిపిస్తున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు రజని. నేను వాలంటరీగా 4 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన నరేంద్ర చౌదరి గారికి, రచనా మేడంకి, రమా మేడంకి, రచనా మేడంకి చాలా ధన్యవాదములు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. అట్లానే మనము శివుడాజ్ఞ వల్లే మనం ఇంత దూరం వచ్చి ఉన్నాం. నేను గుంటూరు నుంచి వచ్చి చేస్తున్నాను. అంటే అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి చేస్తున్నానంటే శివుడు ఆజ్ఞ ఉన్నట్టే కదండి. ఇక్కడ వర్క్ చేస్తున్న Bhakti and NTV, Vanitha TV anchors కానీ వర్కర్స్ కానీ చాలా మాకు సపోర్ట్గా ఉన్నారు. వీరు చాలా అసలు ఎక్కడ యాజమాన్యం కూడా మాకు సపోర్ట్లో చాలా పద్ధతిగా బిహేవ్ చేస్తున్నారు. ఇక్కడ వర్క్ చేసే విధానం కానీ, పద్ధతులు కానీ, సార్ రిసీవల్ పద్ధతి కానీ చాలా బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ ఇంకా చాలా ఇయర్స్కి వచ్చి మేము ఇలానే వాలంటరీ వర్క్ చేయాలని చాలా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నరేంద్ర చౌదరి గారికి, రచనా మేడంకి, అందరికీ భక్తి అండ్ ఎన్టీవీ యాజమాన్యానికి ధన్యవాదములు చేస్తున్నాం.
విన్నారు కదా ఆర్గనైజర్స్ అలానే ఈ సెట్ అరేంజ్ చేసిన పర్సన్స్ మాటల్లో. అండ్ ఈ సెట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నైట్ టైం ఈ విజువల్స్ చూస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. ఒక్కసారి చూడండి, రోడ్లంతా బ్లాక్ అవుతూ అండ్ ప్రతిరోజు ఈ స్టేడియంకి లక్షలాది మంది భక్తులు వస్తున్నారంటే అతిశయోక్తి కాదు. మీరు కూడా చూస్తున్నారు కదా ఈ వీడియోలో. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడానికి సాంప్రదాయం మరియు శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. సాంప్రదాయపరంగా ఇది ఒక ఆధ్యాత్మిక జ్ఞానం మరియు మేధస్సుని సూచిస్తుంది. ఇది జీవితానికి వెలుగును తెస్తుంది. శాస్త్రీయంగా మనం మాట్లాడుకున్నట్టయితే ఈ మాసంలో ఉదయపు వేళలు తక్కువగా ఉంటాయి. దీపాలు వెలిగించడం వల్ల చీకటి తగ్గించి జీవితంలోకి మరింత వెలుగును ఆహ్వానించడం జరుగుతుంది. కార్తీక మాసంలో వాతావరణం సాధారణంగా చల్లగా మరియు పొడిగా ఉంటుంది. ఇదే దీపాలు వెలిగించడానికి అనువైనది. వాతావరణంలో తేమ తక్కువగా ఉంటుంది. అందువలన పొగ త్వరగా కరిగిపోయేలా చేస్తుంది. ఈ దీపాలు వెలిగించడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది మరియు మానసిక ప్రశాంతత కలుగుతుంది. కార్తీక మాసంలో గాలి స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి దీపాలు వెలిగించేటప్పుడు వాతావరణం కాలుష్యం కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీపాలు వెలిగించడం అనేది జ్ఞానం, అవగాహన మరియు విముక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో విష్ణువు మరియు శివునికి ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ సమయంలో దీపారాధన చేయడం మంచిది. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయడం వల్ల చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. నిజానికి దీపం వెలిగించినప్పుడు మనసులో చెప్పుకోకుండా మూడు విషయాలు జరుగుతాయి. మన భయం తగ్గుతుంది, మనసు నెమ్మదిగా ప్రశాంతంగా మారుతుంది, మనలో ఉన్న నెగిటివిటీ అంతా స్లోగా తొలగిపోతుంది. అది కేవలం ఒక దీపం కాదు, ఒక ఎనర్జీ క్లీన్సింగ్ ప్రాసెస్ అని చెప్పుకోవాలి. ఈ కార్యక్రమంలో నేను మాట్లాడిన కొంతమంది చెప్పారు, ఇక్కడ రాగానే హృదయం హాయిగా ఉంటుంది. ప్రతి సంవత్సరం దీపం వెలిగిస్తే మా ఇంట్లో శాంతి పెరుగుతుంది. సగం ప్రాబ్లమ్స్ దీపం వెలిగించే సమయంలో మర్చిపోతామని. ఇలాంటి రియల్ స్టోరీస్ ప్రతి ఇంట్లో కూడా మనకు తెలిసే ఉంటాయి. ఈ మహోత్సవం ఎంతో గొప్పగా చేస్తారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే మరింత గ్రాండ్గా చేశారు. ఈ koti deepotsavam కేవలం ఒక కార్యక్రమం కాదు, ప్రతి మనిషిలో ఉన్న వెలుగుని వెలిగించే ప్రయాణం. మీ అందరూ తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళి చూడాల్సిందే. బట్ ఈ ఇయర్ మిస్ అయ్యారా, ఏం బాధపడకుండా నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్ళడానికి ట్రై చేయండి. మీ ఇంట్లో మాత్రం మీరు రోజు దీపం వెలిగించినట్టయితే చాలా మంచిది. సో ఈ దీపం యొక్క గొప్పతనం తెలిసింది కదా, ఎందుకు ఈ కార్తీక మాసంలో ఈ దీపాలు వెలిగిస్తారో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ప్రశాంతంగా ఉండడానికి ఈ మహోత్సవం ఒక పర్ఫెక్ట్. వెలుగులు పంచుకోండి, శాంతిని పంచుకోండి, పాజిటివ్ ఎనర్జీని పంచుకోండి. ఇలా అందరితో కలిసి కోటి దీపాలు వెలిగించే అవకాశం ప్రతిరోజు రాదు కదా.
డెఫినెట్గా మీరు నెక్స్ట్ ఇయర్ అయినా ఈ కోటి దీపోత్సవాన్ని అటెండ్ అవ్వడానికి చూడండి. ఈ ఇయర్ మీరు అటెండ్ అయ్యారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చూసారా, మొత్తం దైవ కుటుంబమే ఇక్కడికి వచ్చినట్టుగా ఉంది కదా. ఎంత రిచ్గా, ఎంత పద్ధతిగా సెటప్ చేశారో. ఈ విగ్రహాలన్నీ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. నిజం చెప్పండి, ఈ విగ్రహాల పేర్లన్నీ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ మండపం, ఈ సెటప్ అంతా చాలా గ్రాండ్గా ఉంది. అండ్ ఇదైతే నైట్ టైం అయితే ఒక విజువల్ వండర్. ఒక్కసారి మీరు చూసారంటే లైఫ్లో మర్చిపోలేరు, అంత గ్రాండ్గా ఉంటుంది ఈ సెటప్ అయితే. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని హైదరాబాద్ ముచ్చట్ల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే Hyderabad Ganesh Utsav videos and Durgadevi videos మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ లేటెస్ట్ వీడియోస్.